ఇరవై తొమ్మిది గ్రామాలకు ఇవ్వడం జరుగుతుంది.
రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఈ ఏడాది నమోదైన కేసుల్లో డెబ్బై ఎనిమిది శాతం వరకు పరిష్కరించినట్లుగా కమిషనర్ ఆఫ్ పోలీస్ సుధీర్ బాబు తెలియజేశారు. కమిషనరేట్ వార్షిక నేర నివేదికను విడుదల చేసిన సందర్భంగా ఆయన వివరాలు వెల్లడించారు. ఈ ఏడాది మొత్తం ముప్పై మూడు వేల నలభై కేసులు నమోదైనట్లుగా చెప్పారు. నేరాల నియంత్రణలో పోలీస్ సిబ్బంది సమర్థంగా పనిచేశారని అభినందించారు. డ్రగ్స్ రవాణాకు పాల్పడిన నాలుగు వందల తొంభై ఐదు మందిని అరెస్ట్ చేసి, వారి వద్ద నుండి సుమారు ఇరవై కోట్ల రూపాయల విలువైన మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు. డ్రగ్స్ నిర్మూలనలో ప్రత్యేక దృష్టితో దాడులు నిర్వహించామని చెప్పారు. సైబర్ నేరాలపై కూడా కఠిన చర్యలు తీసుకున్నట్లుగా తెలిపారు.
ఇరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై రెండు కేసులు రిపోర్ట్ అయితే దాంట్లో ఇరవై ఒక్క వెయ్యి యాభై ఆరు కేసులను మేము ఆల్రెడీ డిస్పోజ్ ఆఫ్ చేశాము. దాంట్లో సెవెంటీ ఎయిట్ పర్సెంట్ డిస్పోజల్ మనము రేట్ మనం అచీవ్ చేయగలిగాం. మనం ఈ సంవత్సరం ఎన్బిడబ్ల్యూ ఫ్రీ కమిషనరేట్గా రాచకొండను తీర్చిదిద్దాం. దాంట్లో four thousand one hundred twenty one N B Ws మనం ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. With this the zero N B W ఉన్నటువంటి కమిషనరేట్గా మనము గుర్తించడం జరిగింది. యాభై ఐదు మంది నేరస్తులకు ముప్పై ఒకటి లైఫ్ కన్విక్షన్స్ సాధించడం జరిగింది. This is the first in the state, maybe one of the best in the country also, because we have to get the information from other states also. But we topped the uh, state uh, with thirty-one life convictions. We have secured twenty years imprisonments in twelve cases. seventeen accused were convicted uh, in one case of uh, Addagudur police station. three thousand seven hundred thirty-four cases cyber crime related cases కూడా ఉన్నాయి మనం రిపోర్ట్ అయిన మొత్తం కేసెస్లో. ఈ సంవత్సరము మనము fourteen thousand five hundred and seven F I R cases and forty four thousand seven forty two ఈ పెట్టి కేసెస్ని లోక్ అదాలత్ ద్వారా డిస్పోజ్ చేయగలిగాం. N B W is also twenty crores one lakh rupees మనము ఈ కౌంటర్ బాండ్ ఉన్నటువంటి వర్త్ ఉన్నటువంటి వీటిని సీజ్ చేయడం జరిగింది. Four hundred ninety five accused మనం అరెస్ట్ చేశాం. వీళ్ళు మన దగ్గరే కాకుండా మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా మూడు వందల ఇరవై రెండు మంది తెలంగాణ రాష్ట్రం తీసుకున్నాం. అలానే అదర్ స్టేట్స్ నుంచి నూట డెబ్బై రెండు మందిని మనం తీసుకున్నాం. అదర్ కంట్రీ నుంచి కూడా ఒక అక్యూజ్ మనం అందులో అరెస్ట్ చేసి వీళ్ళపైన షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది.